అందరికీ నమస్కారం అండి. మనం ఏదైనా సరే ముందుగా మన జాతకం ఎలా ఉంది తెలుసుకోవటానికి జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటాం. ఈ జ్యోతిషం అనేది మనకు నిజంగా జరుగుతుంది, జరగబోయే చెబుతారు అనే ఆశతో చెప్పించుకుంటూ ఉంటాం. ఇదంతా నిజమేనా? ఇదంతా నిజమా అబద్ధమా? కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. దీనికి సంబంధించి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో ఒక మహాభారత కథ మనం ఈరోజు తెలుసుకుందాం. Welcome back to our channel positive vibes in telugu. యుద్ధం జరగకముందు, అంటే కురుక్షేత్ర యుద్ధం జరగకముందు పాండవుల తండ్రి చావు బతుకుల స్థితిలో ఉన్నప్పుడు, అంటే ఇంకా అతను కాలం చేస్తారు అనే దాని ముందు తన పాండవుల్ని కొడుకుల్ని అందరినీ పిలిచి పంచి పాండవులతో తన తండ్రి ఇలా చెప్తారు: నా కొడుకులైన మీకు నా చివరి కోరిక మీకు తెలుపుతున్నాను, తప్పకుండా నెరవేర్చండి. ఆ కోరిక ఏంటి అంటే, నేను చనిపోయిన తర్వాత నా శవాన్ని మీరు పూడ్చటమో లేదా కాల్చటమో చేయొద్దు. నా శవాన్ని మీరు మీరే పీక్కొని తినేసేయండి. అలా తిన్నప్పుడు మీకు చాలా శక్తులు అనేవి లభిస్తాయి అని చెప్పి మాట తీసుకుంటాడు. తండ్రి కోరిక తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి పంచ పాండ పాండవులందరూ కూడా అనుకుంటారన్నమాట. ఆఖరికి పాండవుల తండ్రి చనిపోతాడు. చనిపోయాక తన తండ్రి చివరి కోరిక తీర్చాలి కనుక నేరుగా ఆ తండ్రి శవాన్ని పీక్కు తినాలి అని చెప్పి వీళ్ళు అనుకుంటారన్నమాట. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణ పరమాత్ముడు, ఏంటి చనిపోయే స్థితిలో ఆయన ఏదో కోరిక కోరాడు, అది మీరు తీరుస్తారా? చనిపోయిన శవాన్ని ఎక్కడైనా తింటారా? ఇది అసలు ఎంత అపచారం! తిన్నారు తిన్నారు ఉండండి, అలాంటివి పని ఎప్పుడు కూడా మీరు చేయకూడదు. కాబట్టి మీరు మీ తండ్రి శవాన్ని దహనం చేయండి, కట్టెలు తెచ్చి కాలుద్దాము అని చెప్పి అడవికి తీసుకువెళ్తారు. ఒక దగ్గర ఆ తన పాండవుల తండ్రి శవాన్ని పండబెట్టి మిగతా నలుగురిని తీసుకొని కృష్ణుడు కట్టెలకి కట్టెల కోసం వెళ్తాడన్నమాట. సహాదేవుణ్ణి, అంటే పాండవుల్లో ఒకడైన సహాదేవుణ్ణి మాత్రం శవం దగ్గర కాపలా పెట్టి మిగతా నలుగురిని శ్రీకృష్ణ పరమాత్ముడు కట్టెలు తీసుకురావటానికి తీసుకెళ్తాడు. వాళ్ళు అలా వెళ్ళగానే సహాదేవుడికి ఒక అనుమానం అనేది వస్తుందన్నమాట. మన తండ్రి చివరి కోరిక కూడా మనం తీర్చలేకపోతున్నామే, ఇది ఎంతటి అపరాధం, నా తండ్రి ఆత్మ శాంతిస్తుందా అనే ఉద్దేశంతో వాళ్ళు రాకముందే తన తండ్రి చిటికన వేలుని తను తినేస్తాడనమాట సహాదేవుడు. తిన్న కొద్దిసేపటికి అతనికి నిజంగానే తన తండ్రి చెప్పినట్టు శక్తులు అనేవి వస్తాయి. ఆ శక్తులు ఎలా తెలుస్తాయంటే, కట్టెలకు తీసుకురావటానికి నలుగురు వెళ్తా పాండవుల్లో నలుగురు వెళ్తారు కదా, వాళ్ళని శ్రీకృష్ణ పరమాత్ముడు తీసుకెళ్తాడు. కట్టెలు తీసుకుని వచ్చేటప్పుడు అందరూ కట్టెల మోపు తన తలపై పెట్టుకుంటారు తన అన్నలు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు మాత్రం తల మీద ఒక అడుగు గ్యాప్ అనేది ఉంటుంది. తల మీద గ్యాప్ అనేది ఉండి దానిపైన కట్టెల మోపు అనేది ఉంటుంది. ఈ యొక్క అద్భుత అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆయన మహానుభావుడు, దేవుడు కాబట్టి ఆయన కొంత గ్యాప్ అనేది ఉండి అతను మోయకుండా ఆ గ్యాప్ అనేది తెలుస్తుంది అనమాట సహాదేవుడికి. ఇక కట్టెలు దించేటప్పుడు అందరూ బరువు దించుకొని అమ్మయ్య అని అలసిపోతారు కదా, అలా అలసిపోయారు. శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఆ కట్టెల మోపు కింద పెట్టి అమ్మయ్య అని అలసిపోయి ఒక నిట్టూర్పు కూర్చి కూర్చుంటాడనమాట. వెంటనే సహాదేవుడికి, కృష్ణ ఎంత బాగా నటిస్తున్నావు, నువ్వు నిజంగా బరువు మోసావా కృష్ణ? అదేంటి నేనే కదా కట్టెలు తీసుకొచ్చాను అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడనమాట. తీసుకొచ్చావు కానీ నువ్వు మొయ్యలేదు కదా, నువ్వు ఈ నీ లీలలు నాకు తెలుసయ్యా, నాకు కంటికి కనిపించింది. నీ కట్టెల మోపుకి నీ తలకి మధ్య చాలా గ్యాప్ అనేది ఉంది, అది నాకు తెలిసింది అని చెప్పి సహాదేవుడు చెప్తాడనమాట. వెంటనే శ్రీకృష్ణ పరమాత్ముడికి విషయం అర్థమవుతుంది. వెంటనే సహాదేవుణ్ణి పక్కకు తీసుకెళ్ళి, ఏంటి నీ మీ తండ్రి శవాన్ని నువ్వు కొంచెం తిన్నావు కదా అని చెప్పి అడుగుతాడు. అవును కృష్ణ అని చెప్పగానే, ఎంత పొరపాటు పని చేశావు, అలా చేయొద్దు అంటాడు. నాకు ఇప్పుడు శక్తులు అనేవి వచ్చాయి, నువ్వు నీ శ్రీకృష్ణ లీలలు నా కంటికి కనిపిస్తున్నాయి అని చెప్పి చెప్తాడనమాట. ఈ శక్తులే కాదు, నీ తండ్రి చెప్పినట్టు నీకు చాలా శక్తులు అనేవి వస్తాయి, ముందుగా జరగబోయేది నీకు తప్పకుండా తెలుస్తుంది, కానీ ఈ విషయం ఎవ్వరికి కూడా చెప్పవద్దు అనే విషయం అనేది అని మాట అనేది తీసుకుంటాడు సహాదేవుడి దగ్గర నుంచి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇంకా శ్రీకృష్ణుడు చెప్పిన మాట జవదాటరు కదా పాండవులు, అందువల్ల సహాదేవుడు కూడా అలాగే కృష్ణ ఎవ్వరితోనూ చెప్పడు అంటాడు. కానీ సహాదేవుడికి ముందుగా జరిగే విషయాలన్నీ కూడా తెలిసిపోతూ ఉంటాయి. దీనివల్ల జాతకాలు చెప్పేవాళ్ళలాగా ప్రతి ఒక్కరికి కూడా అన్ని విషయాలు చెబుతూ ఉంటారు. గురి అనేది కరెక్ట్గా చెప్పిన దానివల్ల సహాదేవుడు చెప్పినట్టు జరగటం వల్ల ఈయనకి బాగా జరగబోయే కాలం భవిష్యత్తు బాగా తెలుసు, జ్యోతిష్యం బాగా తెలుసు అని చెప్పి అందరూ కూడా మెచ్చుకుంటారు. ఇదంతా పక్కనుంటే నాకు ముందుగా జరగబోయేదంతా తెలిసిపోతుంది అనే ఒక గర్వం సహాదేవుడి దగ్గర సహాదేవుడికి పెరిగిపోతుంది. ఆ గర్వం పెరిగిపోయి నాకేంటిలే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు సహదేవుడు. కానీ తన జ్యోతిష్యంలో అందరి గురించి తెలుసుకోగలిగిన సహదేవుడు తన గురించి తాను మాత్రం తెలుసుకోలేకపోతాడు. అది ఏంటి అంటే, కురుక్షేత్ర యుద్ధం తర్వాత కర్ణుడు చనిపోయిన తర్వాత అర్థమవుతుంది, అయ్యో కర్ణుడు నా స నా సహోదరుడే అని చెప్పి తెలుసుకోలేకపోతాడు సహదేవుడు. ఆ విషయం కురుక్షేత్ర యుద్ధం తర్వాత తెలిసి చాలా బాధపడతాడు. అందరి జాతకాలు తెలుపు తెలుసుకునే నేను నా గురించి మాత్రం నేను ఎందుకు తెలుసుకోలేకపోయాను, కర్ణుడు నా సహోదరుడు అని తెలుసుకోలేకపోయాను కదా, తెలుసుకుని ఉంటే చంపుంటాను చంపుంటాం కదా అనే ఒక పశ్చాత్తాపంతోనే ఉండిపోతుంది సహదేవుడికి. ఇదే విషయం శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర కురుక్షేత్రం అయిపోయాక అడుగుతాడనమాట. కృష్ణ, నీకు అన్ని లీలలు అన్ని విషయాలు తెలుసు కదా, నాకు ఒక ప్రశ్నకు మాత్రం సమాధానం దొరకలేదు. జ్యోతిష్యం అనేది నిజమా అబద్ధమా, నిజమా అబద్ధమా అనే ఒక సందేహంలోనే నేనున్నాను. ఎందువల్లంటే నాకు అన్నీ జరగబోయేది ముందుగా తెలిసిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఎలా జరుగుతుంది, ఎవరికి ఏం జరుగుతుంది అన్నీ తెలుసుకోగలిగిన నేను కర్ణుడు నా సహోదరుడు అని తెలుసుకోలేకపోయాను. ఇది నాకు ఎందుకు తెలియకుండా పోయింది అంటే జ్యోతిష్యం తప్ప, అసలు దోష జ్యోతిష్యంలో ఇలా జరుగుతుందా, నిజంగా జ్యోతిష్యం అనేది సరైనదైనా కాదా, ఇలా ఎన్నో ప్రశ్నలు అనేవి నాలో ఉన్నాయి కృష్ణ అని చెప్పి కృష్ణుని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, జ్యోతిష్యం అనేది నిజమే, అది ఖచ్చితంగా నమ్మవచ్చు. కానీ అన్నీ నీకు తెలిసిపోతే, అంటే నీ గురించి కూడా నీకు తెలిసిపోతే ఇంకా పరమాత్మ అయిన నేను ఎందుకు చెప్పు అని చెప్పి కృష్ణుడు ఒకే ఒక ఆన్సర్లు అనేది ఇచ్చేస్తాడనమాట. ఇంతేనండి, మనం జాతకాలు చూపించుకుంటూ ఉండొచ్చు, కానీ ఆ జాతకాలు నిజమవ్వచ్చు, సరైనవి కావచ్చు, సరైనవి కాకపోవచ్చు. ఒక్కొక్కసారి మనకు అనుకూలంగా రావచ్చు, అనుకూలంగా రాకపోవచ్చు. జ్యోతిషాల దగ్గర వెళ్ళటం, జ్యోతిష్యం చెప్పించుకోవటం తప్పేమీ కాదు. కానీ ఎప్పుడు కూడా భగవంతుని వదలకుండా ఉండటం అనేది మనకు అదృష్టాన్ని కలుగజేస్తుంది. భగవంతుడిని అంటిపెట్టుకొని ఆయన సన్నిధిలో మనం ఉన్నాం, ఎప్పుడూ ఆయన పాదాల చెంత మనం శరణు వేడుతున్నాం అని ఉంటే ఎలాంటి జ్యోతిషాల వల్ల మనకు వ్యతిరేకత ఉన్నాయని తెలిసినా అది అనుకూలతగా మార్చేది భగవంతుడు కాబట్టి. కాబట్టి భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. జ్యోతిష్యాన్ని నమ్మేవాళ్ళు కూడా భగవంతుని నమ్మకంతో ఆయన్ని శరణు వేడితే తప్పకుండా అనుగ్రహం అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా భగవంతుని సదా స్మరిద్దాం, భగవంతుని అనుగ్రహాన్ని పొందుదాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.